నిచ్చనమెట్ల రాజేంద్రప్రసాద్. నాకు త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చేసి డాక్టరేట్ వచ్చింది. ఆ తర్వాత వచ్చేసి నేను సోషల్ యాక్టివిటీస్ చేస్తుంటాను. దాదాపుగా నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చిన్న చితక సోషల్ యాక్టివిటీస్ చేస్తున్నాను. దాంట్లో భాగంగా ఈరోజు వచ్చేసి నాకు విశ్వజనని ఫౌండేషన్ వారు అవార్డు ఇవ్వడం జరిగింది.
శ్రీ రెడ్డి మురళీకృష్ణ గారు, నర్సరావుపేట, నిరంతర శ్రామికులు, బాగా ఎక్కువగా సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి, వారికి సన్మానం.
అయితే నేను ఎక్కడ అవార్డు తీసుకున్నా మొట్టమొదట మా అమ్మగారుని యాక్సెప్ట్ చేస్తేనే నేను అవార్డుకు యాక్సెప్ట్ చేస్తాను, లేదంటే అలాంటి అవార్డ్స్ నేను తీసుకోను.
రెడ్డి మురళీకృష్ణ గారు.
ఎక్కడ తీసుకున్నా కానీ మా అమ్మగారిని పిలుచుకొని వెళ్తాను. అయితే మేము చేసిన సర్వీసెస్ వచ్చేసి మేము వచ్చేసి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటాము. తర్వాత వచ్చేసి రీసెంట్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ అక్షరమాల తెలుగు క్యాలెండర్స్ సపరేట్గా ఇచ్చాము.
గారు ఉంటే రండి సార్ పైకి. ఇంకా రండి, రండి సార్.
మరియు వచ్చేసి హిందీ, ఇంగ్లీష్, హిందీ తర్వాత టేబుల్స్తో వచ్చేసి మొత్తం మా mahabubnagar లో వచ్చేసి అంగన్వాడీ సెంటర్లకు, ప్రభుత్వ స్కూళ్ళల్లో ఇచ్చాము.
పేరు చెప్పాలి, మనకు తెలియదు కదా, వచ్చిన వాళ్ళే కొంతమంది తెలియదు. రండి సార్.
అదేవిధంగా మేము వచ్చేసి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటాము. దానికి వచ్చేసి మొత్తం క్రెడిట్ వచ్చేసి ఈ అవార్డ్స్ రావడానికి క్రెడిట్ వచ్చేసి మా అమ్మగారే.
శ్రీ కొప్పురావూరి ఆంజనేయులు గారు, నర్సరావుపేట, ప్రముఖ రచయిత, వారికి సన్మానం.
ఎందుకంటే కరోనా టైంలో కూడా చాలామంది చాలా బెదిరించారు. మా ఇంట్లో సెవెంటీ ఫైవ్ ఏజ్ అమ్మ నాన్నలు ఉంటే ఏ విధంగా చేస్తారని మేము థర్టీన్ ఐటమ్స్తో టూ ఫిఫ్టీ మెంబర్స్కి ఇచ్చాము. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రులు మరియు తర్వాత వచ్చేసి బస్ స్టాండు, రైల్వే స్టేషన్ ఏరియాలో వచ్చేసి మేము ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేశాము. అది వచ్చేసి టోటల్గా మేము చేసింది సాంబార్ అన్నము, పెరుగన్నము, పులిహోర, ఉప్మా ఈ విధంగా ఇచ్చాము.
తర్వాత ప్రముఖ సమాజ సేవకులు శ్రీ రావికూటి వెంకట సుబ్బారావు గారు, ఆర్యవైశ్య సంఘ నాయకులు, నర్సరావుపేట.
అయితే అది కూడా బయట చేపిస్తా అని చెప్తే మా అమ్మగారు ఉండి వద్దు నేనే చేస్తానని చెప్పి మా అమ్మగారే చేసేవారు, ప్యాకింగ్ కూడా చేసి ఇచ్చేవారండి.
మీరు కానీ అమౌంట్ మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషం.
ఫౌండేషన్ ఈ అవార్డు తీసుకున్నారు.
చెప్తాను. ఏమి ఏమని ఈ ఏజ్లో కూడా ఎంత సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, దానికి కారణం
ఎస్,
ఈ వయసులో కూడా ఇంత పని చేసి.
ఎలా అనిపిస్తుంది మీకు? మీ అబ్బాయి బెస్ట్ అవార్డు తీసుకున్నందుకు, జనసేనాని ఫౌండేషన్ ద్వారా అవార్డు తీసుకుని మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషం. అదే అవార్డు తీసుకున్నందుకు ఏమనిపించింది?
మట్టా ప్రసాద్ గారు,
ఈ అవకాశం ఇచ్చిన సమాజానికి, ఆర్గనైజ్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నాను?
ఆర్టీఐ ఫోరం
ఇలాంటి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసినటువంటి వారిని గుర్తించి మాకు ఇలాంటి అవార్డు ఇచ్చినందుకు విశ్వజనని ఫౌండేషన్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జాతీయ ఉపాధ్యక్షులు మట్టా ప్రసాద్ గారు.
అదేవిధంగా ఈ అవార్డు తీసుకుంటున్నా అని తెలిసి మా మిత్రుడు mahabubnagar నుంచి వచ్చి ఈ అవార్డు కార్యక్రమంలో తీసుకున్నాక నాకు వచ్చేసి శాల్వాతో సన్మానం చేసినందుకు, శాల్వాతో సన్మానం చేసిందని కాదు, వచ్చిందే గొప్ప అన్నట్టు ఆశిస్తున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ సేవా కార్యక్రమాలు ఎలా
మేము దాదాపుగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. స్టార్టింగ్ నా బేసిక్ వచ్చేసి నైన్టీన్ నైంటీ సిక్స్లో అక్షర కిరణం వాలంటరీగా విద్యతో చేశాను. అయితే నా నేను చెప్పేది ఒకే ఒక విషయం అందరికీ, ఈ సమాజంలో కావాల్సింది కూడు, గుడ్డ, గూడు. అయితే ఇక్కడ వచ్చేసి కూడు అంటే అన్నం విషయం వచ్చేసి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నువ్వు ఇప్పుడు ఎవరికన్నా మనము వెయ్యి రూపాయలు వంద రూపాయలు ఇస్తే ఇంకా వంద రూపాయలు కావాలని ఆశిస్తాడు. కానీ కడుపుకు తను తిన్న భోజనము కడుపు నిండాక వృధా చేయకుండా అన్నదాత సుఖీభవ అని దీవిస్తారు. అందుకే నా దాంట్లో వచ్చేసి మొట్టమొదట ప భోజనం పెట్టడము, తర్వాత వచ్చేసి మూగజీవాలకు కూడా గోశాలలలో కూడా మేము గోసేవ చేసుకుంటూ ఉంటాము. ఇది ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ ఛానల్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మా మిత్రులు, మా అమ్మగారితో సహా.
Thank you.